నమస్తే, నేను మీ Thula Anjaneyulu, advocate and motivational speaker. మేమేం తక్కువ కాదు అంటూ బ్లైండ్ విద్యార్థులు, బ్లైండ్ క్రీడాకారులు ఇవాళ ప్రపంచంలో ఒక వెలుగును చూపినటువంటి పరిస్థితి. ఇవాళ ప్రపంచంలోనే 7 మ్యాచ్లను గెలిచి, కంటిన్యూగా 7 మ్యాచ్లను గెలిచి ఇవాళ భారతదేశానికి టీ20లో ప్రపంచ కప్పు సాధించినటువంటి మహిళలు. చూపు లేని అమ్మాయిలంటే సమాజానికి చిన్న చూపు. చిన్నప్పటి నుంచే వెక్కిరింతలు, హేళనలు ఎదుర్కొన్నారు. కానీ లోపం కళ్ళే తప్ప తమ సామర్థ్యాన్ని కాదు కాదు అని నిరూపించారు. అమ్మాయిల సంకల్పంతో వైకల్యాన్ని కాదు ప్రపంచాన్ని జయించారు. క్రికెట్లో 7 మ్యాచ్లకు ఏడింటిని గెలిచి కప్పు పట్టేశారు. కెప్టెన్ దీపికతో పాటు వీళ్ళలో ప్రతి ఒక్కరూ జీవితంలో గెలుపు బాటలో కరదీపికలు వేశారు. ఇలాంటి మహిళలు మన దేశానికి ఎన్నో వెన్న తెచ్చినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ కళ్ళు లేకపోయినప్పటికీ, ఇలా అంధులు అయినప్పటికీ కూడా ఇవాళ టీ20లో ఇవాళ మ్యాచ్లో ఇవాళ విజయం సాధించారు. కానీ ఈ నేడు సమాజంలో ఎంతో మంది యువత ఏదో కోల్పోతున్నామని చెప్పేసి భయపడతా ఉంటారు. మాకు చదువుకోవడానికి సరైనటువంటి వ్యవస్థ లేదు, చదువుకోవడానికి సరైనటువంటి పరిస్థితులు లేవు అని చెప్పేసి కొంతమంది చదువుకు దూరం అవుతా ఉన్నారు. కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ అమ్మ ఫోన్ కొనియలేదని, తండ్రి మాకు ఖర్చులకు డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి తల్లిదండ్రుల మీద తిరగబడ్డటువంటి రోజులు, తల్లిదండ్రులనే డబ్బులకు అవసరాలకు డబ్బులు ఇవ్వలేదని చంపినటువంటి పరిస్థితులు. కానీ ఇవాళ బ్లైండ్ అమ్మాయిలు ఏదైతే ఈ ప్రపంచానికి చాటి చెప్పారో ఇలాంటి మహిళలు మనకు ఆదర్శమైనటువంటి వారు. ఈ మ్యాచ్ లో గెలిచినటువంటి మ్యాచ్ లో దీనికి కెప్టెన్ గా దీపిక మన తెలుగు అమ్మాయి. అంతేకాకుండా కరుణకుమారి ఇలా 27 బాళ్లలో 42 రన్స్ చేసినటువంటి అమ్మాయి మన తెలుగు అమ్మాయి. ఇద్దరు తెలుగు అమ్మాయిలు ఇవాళ ప్రపంచ టీం కప్పును ఇవాళ ముందు ఇవాళ క్రికెట్ టీంను ముందుండి గెలిపించినటువంటి పరిస్థితి. కాబట్టి ఇలాంటి అమ్మాయిలను ఆదర్శంగా తీసుకొనైనా మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలాంటి అమ్మాయిలను ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉన్నది. భారతీయులుగా మనందరం చూడాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఇలాంటి క్రీడాకారులను నరేంద్ర మోడీ గారి అభినందిస్తూ ఇలా ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. కానీ సమాజంలో ఈ రోజుని చూస్తున్నట్లయితే ఇన్స్టాగ్రాముల్లో ఒక తల్లి కూతురు ఇలా సమాజానికి, సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వకుండా పనికిరాని వీడియోలు తీస్తూ, పనికిరాని ఆలోచనలు చేస్తూ, పనికిరాని విధానాలతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇలా తల్లిదండ్రులు ఇలా అమ్మాయిలను సరైనటువంటి దారిలో, సరైనటువంటి మార్గంలో నడిపించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఇవాళ సమాజంలో ఇలా పక్కదారులు వెళ్తున్నటువంటి ఎంతో మంది ఉన్నారు. ఎంతో మంది చేతిలో మోసపోయినటువంటి అమ్మాయిలు ఉన్నారు. కానీ సమాజాన్ని మనం ఒక సరైనటువంటి మార్గంలో నడిపించుకున్నట్లయితే, మన పిల్లల్ని ఒక సరైనటువంటి మార్గంలో నడిపించుకున్నట్లయితే ఎన్నో విజయాలను చవిచూసుకోవాల్సినటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇకనైనా విద్యార్థులారా, ఇవాళ సమాజంలో మనకు దేంట్లో తక్కువ కాదు అని నిరూపించుకుంటూ ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.